Asia Cup రెండు వేల ఇరవై ఐదును Teamindia ఘనంగా ప్రారంభించింది. కేవలం పదిహేడు పాయింట్ నాలుగు ఓవర్ల పాటు జరిగిన మ్యాచ్లో ఆతిథ్య జట్టు యూఏఈపై భారత జట్టు ఘన విజయం సాధించింది. మన బౌలర్ల అద్భుత ప్రదర్శనతో మ్యాచ్ పూర్తిగా ఏకపక్షంగా సాగింది. మ్యాచ్ ప్రారంభానికి ముందు వరకు కూడా ఈ మ్యాచ్లో ఇండియానే గెలుస్తుందని అంతా అనుకున్నారు. కానీ మరి ఇంత ఈజీగా గెలుస్తుందని ఎవరూ ఊహించలేదు. ముఖ్యంగా చైనామన్ స్పిన్నర్ Kuldeep Yadav యూఏఈని చావు దెబ్బతీసి Teamindia విజయంలో కీలక పాత్ర పోషించాడు. ఇక ఈ మ్యాచ్లో మూడు ప్రపంచ రికార్డులు కూడా నమోదయ్యాయి. టాస్ గెలిచి ముందు బౌలింగ్ చేసిన Teamindia ఆతిథ్య యూఏఈని యాభై ఏడు పరుగులకే చాప చుట్టేసింది. నిజానికి మొదటి మూడు ఓవర్లలో వికెట్ నష్టపోకుండా ఇరవై ఐదు పరుగులు చేసిన యూఏఈ మంచి స్కోర్ సాధించేలాగే కనిపించింది. కానీ మూడు ఫోర్లు ఒక్క సిక్స్తో పదిహేడు బంతుల్లో ఇరవై రెండు పరుగులతో క్రీజులో కుదురుకున్న ఓపెనర్ అలీషాను నాలుగో ఓవర్లో అద్భుత యార్కర్తో బుమ్రా క్లీన్ బౌల్ చేశాడు. దీంతో ఇరవై ఆరు పరుగుల వద్ద యూఏఈ తొలి వికెట్ కోల్పోయింది. బుమ్రా పునాది వేయడంతో మొదలైన భారత బౌలర్ల ఆధిపత్యం ఎక్కడా తగ్గలేదు. ప్రతి బౌలర్ వచ్చి రాగానే వికెట్ తీసి యూఏఈని కుప్పకూల్చారు. ఆ తర్వాతి ఓవర్లోనే మిస్టరీ స్పిన్నర్ Varun Chakaravarthy రెండు పరుగులు మాత్రమే చేసిన వన్ డౌన్ బ్యాటర్ జో హైబౌను పెవిలియన్ చేర్చాడు. కుల్దీప్ యాదవ్కు క్యాచ్ ఇచ్చి అతను వెనుక తిరిగాడు. బుమ్రా వేసిన ఆరో ఓవర్లో మహమ్మద్ వసీం మూడు ఫోర్లు కొట్టడంతో పన్నెండు పరుగులు వచ్చాయి. పవర్ ప్లేలో యూఏఈ రెండు వికెట్ల నష్టానికి నలభై ఒక్క పరుగులు చేసింది. మూడో వికెట్కు పద్దెనిమిది పరుగులు జోడించాక తొమ్మిదో ఓవర్లో చైనామన్ స్పిన్నర్ Kuldeep Yadav దుమ్ము లేపాడు. ఒకే ఓవర్లో మూడు కీలక వికెట్లు పడగొట్టి మ్యాచ్ను పూర్తిగా భారత్ చేతుల్లోకి తీసుకొచ్చాడు. ముఖ్యంగా ఇంగ్లాండ్ టూర్లో ఒక్క మ్యాచ్ కూడా ఆడే అవకాశం రాకపోవడంతో నిరాశ చెందిన Kuldeep Yadav ఆ కసినంతా యూఏఈ మీదే చూపించాడు. తొలి బంతికి మూడు పరుగులు చేసిన రాహుల్ చోప్రా గిల్కు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. మూడు ఫోర్లతో ఇరవై రెండు బంతుల్లో పంతొమ్మిది పరుగులు చేసి క్రీజులో కుదురుకున్న ఓపెనర్ మహమ్మద్ వసీంను అదే ఓవర్ నాలుగు బంతికి లెగ్ బైస్లో అవుట్ చేశాడు Kuldeep Yadav. ఇక రెండు పరుగులు చేసిన అర్తిక్ కౌశిక్ను ఆ ఓవర్ చివరి బంతికి క్లీన్ బౌల్డ్ చేశాడు కుల్దీప్. దీంతో యాభై పరుగులకే సగం వికెట్లు కోల్పోయిన యూఏఈ పీకల్లో కష్టంలో పడింది. ఆ తర్వాత యూఏఈ ఆల్అౌట్ కావడానికి ఎంతోసేపు పట్టలేదు. రెండు పరుగులు చేసిన ఆసిఫ్ ఖాన్ను పదకొండు ఓవర్లో Shivam Dube, ఒక్క పరుగు చేసిన సిమ్రన్ జీత్ సింగ్ను పన్నెండో ఓవర్లో Axar Patel అవుట్ చేశారు. మరోసారి చెలరేగిన Shivam Dube పదమూడో ఓవర్లో రెండు వికెట్ తీశాడు. ఒక్క పరుగు చేసిన దూప్ పార్శ్వన్ను జునైద్ సిద్దికీని డక్అవుట్ చేశాడు. అదే ఓవర్లో కెప్టెన్ Suryakumar Yadav తన మంచి మనసును కూడా చాటుకున్నాడు. యూఏఈ బ్యాటర్ సరిగ్గా చూసుకోకుండా స్టంప్ అవుట్ అయ్యాడు. అంటే క్రీజ్లోనే ఉన్నాను అనే భ్రమలో క్రీజ్ బయట నిలబడి ఉన్నాడు. కానీ సూర్య మాత్రం పెద్ద మనసు చేసుకుని అప్పీల్ను వెనక్కి తీసుకోవడంతో బతికిపోయాడు. కానీ ఫలితం లేకపోయింది. సదరు బ్యాటర్ ఆ తర్వాతి ఓవర్లోనే అవుట్ అయ్యాడు. ఒక్క పరుగు చేసిన హైదర్ అలీని పద్నాలుగు ఓవర్ తొలి బంతికి Kuldeep Yadav అవుట్ చేశాడు. భారత బౌలర్ల విజృంభణ దెబ్బకు పదమూడు పాయింట్ ఒక ఓవర్ మాత్రమే బ్యాటింగ్ చేసిన యూఏఈ యాభై ఏడు పరుగులకే ఆల్అవుట్ అయింది. కలిసికట్టుగా అదురుకొట్టిన భారత బౌలర్లు యూఏఈకి చుక్కలు చూపించారు. యూఏఈ బ్యాటర్లో ఇద్దరు మాత్రమే రెండంకెల స్కోర్ చేశారంటేనే మన వాళ్ళు ఎంత బాగా బౌలింగ్ చేశారో అర్థం చేసుకోవచ్చు. ముఖ్యంగా యూఏఈ తమ చివరి ఎనిమిది వికెట్లను కేవలం పది పరుగుల వ్యవధిలోనూ కోల్పోయింది. రెండు పాయింట్ ఒక ఓవర్లో ఏడు పరుగులు మాత్రమే ఇచ్చిన Kuldeep Yadav నాలుగు వికెట్లతో చెలరేగాడు. మీడియం పేసర్ Shivam Dube రెండు ఓవర్లో నాలుగు పరుగులు మాత్రమే ఇచ్చి మూడు వికెట్లతో చెలరేగాడు. బుమ్రా, అక్షర్, వరుణ్ తలో వికెట్ తీశారు. అనంతరం యాభై ఎనిమిది పరుగుల స్వల్ప లక్ష్యంతో బరిలోకి దిగిన Teamindia కేవలం నాలుగు పాయింట్ మూడు ఓవర్లలోనే లక్ష్యాన్ని ఛేదించింది. ఇన్నింగ్స్ మొదటి బంతిని Abhishek Sharma సిక్స్ బాదాడు.
ఆ తర్వాతి బంతికి ఫోర్ కొట్టాడు. ఆ తర్వాతి ఓవర్లో గిల్ కూడా ఓ సిక్స్ ఫోర్ బాదాడు. మూడో ఓవర్లో సిక్స్ ఫోర్ బాదిన అభిషేక్ నాలుగో ఓవర్లో కూడా సిక్స్ బాదాడు. కానీ జునైద్ సిద్దికి వేసిన నాలుగో ఓవర్లో మరో సిక్స్ బాదడానికి ప్రయత్నించి బౌండరీ లైన్ వద్ద క్యాచ్ అవుట్ అయ్యాడు. రెండు ఫోర్లు మూడు సిక్స్లతో పదహారు బంతుల్లోనే ముప్పై పరుగులు చేశాడు Abhishek Sharma. ఆ వెంటనే కెప్టెన్ Suryakumar Yadav కూడా వచ్చి రాగానే మొదటి బంతినే తన ట్రేడ్ మార్క్ సిక్స్ బాదాడు. ఆ తర్వాతి ఓవర్లో గిల్ బౌండరీ బాదడంతో Teamindia ఏకంగా పదిహేను పాయింట్ మూడు ఓవర్లు మిగిలి ఉండగానే తొమ్మిది వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. తొమ్మిది బంతుల్లో ఇరవై పరుగులు చేసిన గిల్, రెండు బంతుల్లో ఏడు పరుగులు చేసిన సూర్య నాటౌట్గా నిలిచారు. కుల్దీప్ యాదవ్కు player of the match award దక్కింది. ఈ విజయంతో Teamindia ఓ ప్రపంచ రికార్డు నెలకొల్పింది. టీ ట్వంటీ క్రికెట్లో అత్యధికంగా తొంభై మూడు బంతులు మిగిలి ఉండగానే లక్ష్యాన్ని ఛేదించి గెలిచిన రెండో జట్టుగా నిలిచింది. అలాగే ఈ ఇన్నింగ్స్ మొదటి బంతికి సిక్స్ బాదిన Abhishek Sharma Teamindia తరఫున ఈ ఘనత సాధించిన నాలుగో బ్యాటర్గా నిలిచాడు. ఈ మ్యాచ్ మొత్తంలో రెండు జట్లు కలిసి నూట ఆరు బంతులు మాత్రమే ఆడాయి. దీంతో అతి తక్కువ బంతుల్లోని ముగిసిన నాలుగో టీ ట్వంటీ మ్యాచ్గా ఇది నిలిచింది. ఈ ఆసియా కప్లో భారత జట్టు తమ తర్వాతి మ్యాచ్ను ఈ నెల పద్నాలుగున పాకిస్తాన్తో ఆడనుంది. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.